కేంద్ర ప్రభుత్వం దక్షిణాది రాష్ట్రాలపై వివక్ష చూపిస్తుందని, పార్లమెంటు స్థానాలను తగ్గించి ఉత్తరాది ఆధిపత్యాన్ని చాటుకుంటుందని సిపిఐ రాష్ట్ర నాయకులు చాడ వెంకటరెడ్డి విమర్శించారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలోని ఆయన మీడియాతో మాట్లాడారు. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ ప్లే చేస్తుందని ఆయన మండిపడ్డారు. తెలంగాణలో రేవంత్ సర్కార్ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చాడా డిమాండ్ చేశారు. సింగరేణిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేయాలన్నారు. అంగన్వాడీలు, ఆశా వర్కర్లకు మెరుగైన వేతన ఒప్పందం అమలు చేయాలని ఆయన సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ను పారదర్శకంగా వినియోగించాలన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు స్వేచ్ఛగా విధులు నిర్వహించేలా ప్రభుత్వం చొరవ చూపాలన్నారు. అవినీతి రహిత సమాజం కోసం రేవంత్ సర్కార్ ప్రణాళికలు సిద్ధం చేయాలని, రాష్ట్ర అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని చాడ వెంకటరెడ్డి కోరారు.
కమ్యూనిస్ట్ పార్టీ పెద్దపల్లి జిల్లా కార్యవర్గం కౌన్సిల్ సమావేశం.
హక్కులు హరించే హరించే ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటువంటి చర్యలుగా మనం హెచ్చరిక చేసే పద్ధతులలో సన్నం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సిపిఐ పార్టీ ఇప్పటికే పెట్టింది. మొన్న మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆల్ పార్టీ మీటింగ్ పిలిచింది. ఇంకా కొన్ని పార్టీలు రాకపోయినా ఏదైనా ఇది మాత్రం దక్షిణాది రాష్ట్రాలకు జరిగే రానున్న కాలంలో జరిగేటువంటి ఈ పార్లమెంట్ సంఖ్య తగ్గితే మాత్రం నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ ఎవరికి బా మెజార్టీ ఉంటే వాళ్ళదే ప్రభుత్వం ఉంటుంది, వాళ్ళదే అధికారం ఉంటుంది, వాళ్ళే నడుస్తుంది. కాబట్టి తక్కువ సంఖ్య తగ్గితే మనకు నష్టం జరుగుతుంది అనే విషయాన్ని ఈ సందర్భంగా హెచ్చరికిస్తూ అందరూ అన్ని పార్టీలు కూడా కలిసి దీనిపైన కేంద్రం పైన పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సిన అవసరం ఉందని పిలిపిస్తాం. కాబట్టి ఆ నష్టపరిహారం కూడా అంచనాలు వేసి ఇట్లా చేయాల్సిన సాగునీరు కొరకు పెద్దపీట వేయాలి, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసేటువంటి దశకు పోవాలి. ఇవన్నీ కూడా దాన్ని ప్రయారిటీ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. త్రాగునీరు కూడా ఎండలు బాగా మండుతున్నాయి కాబట్టి జాగ్రత్త తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. హెల్త్, విద్య, వైద్యపరంగా కూడా జాగ్రత్తలు ఉండాలి. విద్యాపరంగా కూడా ఇంకా కొంచెం మార్పులు ఇచ్చిన హామీల అమలుకు పూనుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియపరుస్తా. ఈ బడ్జెట్ మూడు లక్షల పదిహేను వేల కోట్లు. ఆ బడ్జెట్ అంతా సంపూర్ణంగా అమలుగా జరిగితే చాలా సంతోషంగా ఉంటుంది, బాగుంటుంది. అది అది అమలు కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ప్రభుత్వం ఏదైతుందో ఇవాళ ఇచ్చిన హామీల అమలుకు పూనుకోవాలి. ఇప్పుడు అందరికీ కొత్త ప్రభుత్వం వచ్చినాక కూడా ఇంకా ఇల్లు రాలేదు, రేషన్ కార్డు ఇవ్వలేదు, ఇస్తా ఉంటున్నారు, ఉగాది తర్వాత ఇస్తా ఉంటున్నారు. అవన్నీ తక్షణం ఇవ్వాలి. ఇప్పుడు నేను ఒక ఒడ్డర కాలనీకి పోయి వచ్చిన పొద్దున ఒక ఎస్సీ కాలనీకి పోతే అక్కడ పాపం పక్షపాతం వచ్చిన వాళ్ళు మంచంలో ఉండి లేవకుంటున్నారు, వాళ్ళకు పెన్షన్ వచ్చే పరిస్థితి లేదు, చాలా ఘోరంగా ఉన్నది. ఇట్లాంటి అన్ని కొన్ని కొత్త కొత్త విషయాలు ఉన్నాయి. మరి లోతుగా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. పెన్షన్లు ఇచ్చామన్నటువంటి రేషన్ కార్డులు, మరి ఇండ్లు ఇవన్నీ కూడా పేదలకు ఇవ్వాలి. అవుట్ అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను కూడా రెగ్యులర్ చేసే ప్రక్రియకు ఈ ప్రభుత్వాన్ని పూనుకోవాలి. ఉద్యోగ భద్రత లేదు. తర్వాత జీతాలు అంగన్వాడీలకు, ఆయాలకు, లేకుంటే మధ్యాహ్నం భోజనం బకాయిలు ఏమిటి? ఆరు నెలల నుంచి వెళ్ళి అంగన్వాడీలు బకాయిలు వస్తలేవని చెప్తా ఉన్నారు. అటు ఇలాంటి విషయంలో కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, అందులో భట్టి విక్రమార్క ఆర్థిక శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి వీళ్ళు ఫస్ట్ ప్రయారిటీ పేదవాళ్ళకంటే చిన్న చిన్న చిరుద్యోగులకు న్యాయం చేయాలి. గ్రామ పంచాయతీ ఉద్యోగులకు, మున్సిపల్ ఉద్యోగులకు వాళ్ళ జీతాలు సక్రమంగా ఇచ్చడానికి చర్యలు చేపట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మా పార్టీ వైపు నుంచి కూడా అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. రానున్న కాలం కూడా మరింత మరి ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచుతాం. ఈ పేదోళ్ళకి మాత్రం న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. చిరుద్యోగులు న్యాయం చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.